ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన అతికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఈ ఆగస్టు నెల 15వ తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన కాలమంతా నీ యొక్క కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని ఎంతగానో స్వతంత్రులుగా చేసి అయ్యా ఈ దినము చూడగల గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో అందరితో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. మనం ఎప్పుడైతే సత్యవంతులుగా మనం నడుచుకుంటుంటామో, సత్యం అనుసరించి ఎప్పుడైతే మనం జీవిస్తూ ఉంటామో, అబద్ధానికి చోటు ఇవ్వకుండా సత్యమే పలుకుతామో, అప్పుడు మనం దేవుడు ఇక్కడ సెలవిస్తున్నారు, మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని ఆయన చెప్పుచున్నారనేసి ఇక్కడ దేవుని లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని వారితో చెప్పి ఉన్నారంట. అక్కడ యూదులతో ఈ దినాన్న దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. ఆయన యందు మనం నమ్మిక ఉంచేవారిగా ఉండాలి. ఆయన వాక్యమందు నిలిచి ఉంటే నిజముగా మనం ఆయన బిడ్డలుగా పిలువబడితే సత్యము మనం గ్రహించేవారిగా ఉంటామంట. ఏది నిజమో ఏది అబద్ధం అనేది మనం గ్రహించుకునే మనసును దేవుడు మనకి ఇస్తూ ఉంటారు. ఎప్పుడు ఆ మనసు మనకు కలుగుతుందంటే దేవుని యందు నిలిచి ఉన్నప్పుడు, ఆయన నమ్మినప్పుడు దేవుడు మనకి ఎంతగానో సత్యాన్ని గ్రహించే మనసును దేవుడు మనకిస్తారు. ఆ సత్యము మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే స్వతంత్రంగా చేస్తూ సంతోషాన్ని మనకి కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు, ఆయన నమ్మేవారిగా ఆయన యందు నిలిచి ఉండేవారిగా మనం ఉంటే మన దేవుడు సత్యంలోనికి నడిపించడమే కాకుండా మనల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుంటూ స్వతంత్రులుగా దేవుడు చేస్తారంట. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే మీరు సత్యమును అనుసరించి నడుచుకుంటారో అప్పుడు అది మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు సత్యవంతులుగా, న్యాయవంతులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా నడుచుకోవాలనేసి దేవుడు మనకి సెలవిస్తున్నారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు. ఆ దినాల్లో యూదులతో మీరు తండ్రి సెలవిచ్చిన రీతిని బట్టి మీకు వందనాలు. నీ వాక్యం యందు ఎవరైతే నిలిచి ఉంటారో నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరని సెలవిచ్చారు ప్రభా. అయా సత్యమే మమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని కూడా మీరు సెలవిచ్చారు తండ్రి. అట్టి కృపను మాకు దయచేయండి. సత్యవంతులుగా మేము నడుచుకోవడానికి, స్వతంత్రులుగా మేము జీవించడానికి కృప చూపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.